హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు. ఈ లడ్డూలు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. అచ్చంగా స్వీట్ షాపుల్లో కొన్నట్టే ఉంటాయి. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బూందీ గరిటతో పని ఉండదు. వీటిని నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ని వేసి కొంచెం పలుచగా కలుపుకోవాలండి. శనగపిండిలో చిటికెడు సాల్ట్ని కూడా వేసి ఉండలు కట్టకుండా పలుచగా కలుపుకోవాలండి. పిండిలోని వాటర్ని వేసేటప్పుడు ఒకసారి వేసేకండి, ఉండలు కట్టేస్తాయి. కొంచెం కొంచెంగా వేసి చూసి కలుపుకోండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా అవసరం ఏం లేదండి, కాస్త తక్కువగానే వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని నేను ఏ విధంగా వేస్తున్నానో అలా వేయండి, ఒకచోటే వేసేకండి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. పిండిని వేసేటప్పుడు ఒకచోటే వేసేకండి, ఒకచోటే వేస్తే మందంగా వచ్చేస్తాయి. ఈ విధంగా వేసుకోవాలండి. వేయించేటప్పుడు మరీ ఎక్కువగా వేయించక్కర్లేదండి, సగం వేగితే సరిపోతాయి. వీటిని ఈ విధంగా వేయించిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసేటప్పుడు నిండుగా వేసేకండి, సగం వేయండి. నిండుగా వేసేస్తే కింద మెత్తగా అయిపోయి పైన సరిగ్గా నలగవు. ఈ విధంగా బరగ్గా ఉండే విధంగా చూసుకుంటే మనకి లడ్డూలు అనేవి బాగుంటాయి అండి. మొత్తం అంతా ఇదే విధంగా మిక్సీలో వేసుకుని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకోండి. మెత్తగా కాకుండా ఈ విధంగా బరగ్గా ఉండేలా చూసుకోవాలండి. ఈ విధంగా ఉంటేనే మనకి లడ్డూలు అనేది టేస్ట్ బాగుంటాయి. ఒక ప్యాన్లో ఒక కప్పు పంచదారని వేసి మనం ఏ కప్పుతో అయితే పంచదారని వేస్తున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా వేయండి. పంచదార పాకం ఏమీ రావక్కర్లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. పంచదార లేతపాకం ముద్రపాకం అలా ఏమి ఉండదండి. జస్ట్ పంచదార కరిగి మనకి చేతికి పట్టుకుంటే ఇలా జిగురుగా ఉంటుంది చూసారా, ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆ మిశ్రమాన్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలిసే విధంగా కలిపేసేయండి.
ఇంకా దీనిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి ఇది బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలపండి. గట్టిగా కలిపేయకుండా పై పైన అలా కదుపుతూ ఉండండి, మాడిపోకుండా. బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఈ విధంగా బాగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఇంకా దీనిలో 2 టేబుల్ స్పూన్స్ పుచ్చగింజల్ని వేసుకోండి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోవచ్చు. స్టవ్ ఆపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు అలా ఉంచేసేయండి. ఆ మిశ్రమం చల్లారిన తర్వాత లడ్డూలుగా చేసుకోవాలి. లడ్డూలు చేయడం చాలా కష్టమని అనుకుంటారండి. ఈ విధంగా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరీ చల్లగా అయిపోకుండా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి నచ్చిన సైజులో లడ్డూలుగా చేసుకోవాలి. లడ్డూలు అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చాలా సింపుల్గా మీరు కూడా ఒకసారి పద్ధతిలో దీపావళి పండక్కి ట్రై చేయండి. లడ్డూల్ని ఈ విధంగా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మీకు కావాలంటే అరిచేతిలో పెట్టి ఇంకా రౌండ్గా కావాలంటే కూడా చేసుకోవచ్చండి. అండి చాలా సింపుల్గా టేస్టీగా మోతీచూర్ లడ్డు రెడీ. మనం బయట స్వీట్ షాపుల్లో 1 కేజీ స్వీట్ కొనాలంటే రేటు ఎక్కువగానే ఉంటుందండి. అదే మనం ఇంట్లో కనుక ఒక కప్పు శనగపిండితో ప్రిపేర్ చేసుకున్నట్లయితే నాకైతే 21 లడ్డు అయిందండి. ఫుడ్ కలర్ అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే మానేసేయండి. వీడియోలో బాగా కనిపించడం కోసం అయితే నేను ఫుడ్ కలర్ని వేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.